Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. నేను మీ రామ్ కుమార్. ముందుగా అనకాపల్లి జనసేనపార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పరుచూరి భాస్కరరావుతో మా ప్రతినిధి Shanmukh face to face.
దగ్గర పడింది. అలాగే అనకాపల్లి నుంచి జనసేన అభ్యర్థిగా పరుచూరి భాస్కర్రావు గారు ఖరారయ్యారు. పరుచూరి భాస్కర్రావు గారు ఈరోజు నామినేషన్ వేయడానికి పరుచూరి భాస్కర్రావు గారు ఆఫీస్ నుంచి ఆర్డీఓ కార్యాలయానికి బయలుదేరే నేపథ్యంలో పరుచూరి భాస్కర్రావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తీసుకెళ్దాం. జనసేన పార్టీని నియోజకవర్గ పరిధిలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ రకంగా ప్రచారాలు నిర్వహిస్తారు అన్నది ఆయన అడిగి తెలుసు.
ఎలక్షన్ కోడ్ పరిధిలో ఉన్న అన్ని కండిషన్లని ఆలోచించుకొని దానికి తగినట్టే ప్రచారాలు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధం చేసుకో ఉన్నాం. ఈరోజు ఈ జనసేన పార్టీ జన సైనికులు మాకు ప్రచారం ఎక్కువ ఆల్రెడీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీని మంచి మెజార్టీలో గెలిపించుకునే దానికి అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. ఇక్కడ కూడా ప్రజలు మంచి మార్పు కావాలని కోరుకుంటున్నారు.
సార్, ప్రధానంగా చెప్పాలంటే ఇప్పటిదాకా ప్రజారాజ్యం అదే జనసేన పార్టీలోని ముందుండి నడిపించిన నాయకులు ఇప్పుడు చేరికలు అవుతున్నారు, మీ దగ్గర చేరుతున్నారు. వాళ్ళకి ప్రధానంగా ఏ రకమైన పొజిషన్ ఇవ్వబోతున్నారు?
ఒక్కటే, ఇక్కడ పార్టీ సిద్ధాంతాలు ఏవి ఉంటే దాన్ని పాటిస్తూ, ఇక్కడ పార్టీ సిద్ధాంతాలు ఏవి ఉంటే దాన్ని పాటిస్తూ కష్టపడిన ప్రతి కార్యకర్తను కూడా కలుపుకుపోతాం. ఇక్కడ ఇప్పుడు దాకా పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఈ నామినేషన్ అయిన తర్వాత వాళ్ళు కూడా పిలిచి అందరిని కలుపుకొని ఏది ఏమైనా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చేసే వరకు ఏ ఒక్కరూ నిద్రపోకుండా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఏదైతే ప్రజారాజ్యం పార్టీ, ఏదైతే జనసేన పార్టీ ఉందో, జనసేన పార్టీ జెండాని అనకాపల్లి నియోజకవర్గంలో ఎంపీ ఎమ్మెల్యే స్థానంలో ఎగరవేస్తారని మన పరుచూరి భాస్కర్రావు గారు చెప్తున్నారు. అలాగే స్థానికంగా జనసేన పార్టీకి ఇంతకు ముందు చేసిన కార్యకర్తలందరికీ కూడా మంచి పొజిషన్ ఇచ్చే అవకాశం మా పార్టీ ఎప్పుడు కూడా ముందుంటదని చెప్తున్నారు. Over to studio.